హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కిరాయి ఏంటంటే గోదావరి పైపు ఒకటి, ఒక పదిహేను వచ్చి మామూలుగా ఐరన్ పైపులు, ఒక ఎనిమిది ఏమో పద్దెనిమిది అడుగులు బ్లూ రేకులు ఉన్నాయి. కాకపోతే గోదావరి పైపు వేసిన తర్వాత అయితే రేకులు పట్టవు, రేకులు వేసిన తర్వాత అయితే గోదావరి పైపు పట్టదు. కాకపోతే ఏంటంటే ముందు గోదావరి పైపు వేసేసి పక్కన పెట్టేసి వాల్ చేసి తర్వాత రాడ్ వేసి రేకులు అవి పెట్టాము. కాకపోతే ముందు గోదావరి పైపు దిగాలి, తర్వాత రేకులు దిగాలి. సరే ఎంత కాదులే అనుకుని బాగా రిస్క్ ఇది కిరాయి. ముందు ఏం చేసామంటే ముందు వెళ్ళి పైపులు దింపేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేసి కాలువ కట్ట మీద గోదావరి పైపు అయితే దింపాం. కాకపోతే ముందే పైపులు దింపాలనుకుంటే దింపి కట్టాలంటే చాలా రిస్క్తో రిస్క్తో కూడుకున్న పని. అందుకని డైరెక్ట్గా పార్టీ ఇంటికి తీసుకెళ్ళిపోయి, వీళ్ళు రెండు పార్టీలు కదా, ఒక పార్టీ ఇంటి దగ్గర వా రేకులు పైపులు దింపేసాం. తర్వాత వచ్చేటప్పుడు రిటర్న్లో గోదావరి పైపు అయితే దింపేసాం. మా ఊరికి ఒక పన్నెండు కిలోమీటర్లు నర్సిరాపాలెం ఉంది. ఇవి అక్కడికి వేసుకెళ్ళి అక్కడ దింపాలి.
సౌండ్.